దేశంలో పార్లమెంటు ఎన్నికలు జూన్ ఒకటి వరకు వచ్చే అరవై రోజుల్లో వరుసగా జరగనున్నాయి. దాంతోపాటు మరొక నాలుగు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, పక్కనే ఉన్న ఒరిస్సా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటికే షెడ్యూలు ఈ మార్చి తొమ్మిదిన విడుదలైంది. ఈ సందర్భంగా పార్లమెంట్ ఎన్నికలు అట్లాగే అసెంబ్లీ ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగడానికి, ఏ ఎన్నికల నిష్పక్షపాతంగా జరగడానికి ఎన్నికల కమిషన్ ఇటీవల ఒక సి విజిల్ యాప్ ప్రవేశపెట్టింది. చాలా రోజులైంది అది. ఏ ఎన్నికల్లోనైనా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ భంగకరమైతే రాజకీయ పార్టీలు కానీ, పౌరులు కానీ, లేకపోతే నాయకులు కానీ ఎవరైనా సరే దాన్ని ఉల్లంఘిస్తే దాన్ని ఫిర్యాదు చేయడానికి గతంలో ఉన్న సాంప్రదాయ పద్ధతులు కాకుండా ఇవాళ ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీని వాడుకొని వెంట వెంటనే నేరం జరుగుతున్న క్రమంలోనే ఆ ఫిర్యాదును ఎన్నికల కమిషన్ అధికారుల దృష్టికి తీసుకురావడానికి వీలుగా ఈ సి విజిల్ యాప్ రూపొందించబడ్డది. కానీ శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్టు దీన్ని కూడా దుర్వినియోగం చేసేవాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు మొదలు సి విజిల్ గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత సి విజిల్ యాప్ ఏం చేస్తుంది, అక్కడ ఉల్లంఘనలు జరిగితే ఏం చేయాలి, పౌరుడిగా క్రియాశీల పౌరులకి ఒక మంచి ఆయుధం ఇది. ఒక రకంగా చెప్పాలంటే క్రియాశీల పౌరులకు మంచి ఆయుధం ఇచ్చారు, కానీ దాన్ని ఉపయోగించే పద్ధతి నేర్పకపోతే, లేకపోతే దాని మీద మంచి అవగాహన కల్పించకపోతే ఇది నిరుపయోగంగా మారుతుంది. నేను ఎన్నికల నిఘా వేదిక తరఫున చాలా రోజుల నుంచి పనిచేస్తున్న సందర్భంలో సి విజిల్ యాప్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ రకంగా దాన్ని ఉపయోగించుకోవాలి, పౌరులకు సరైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మొదటగా సి విజిల్ యాప్ అంటే ఏమిటి, దాన్ని ఎట్లా, దాన్ని ఎందుకోసం ఉపయోగిస్తామని తెలుసుకుందాం. మొట్టమొదటిది సి విజిల్ యాప్ అనేది ఎన్నికల కమిషన్ అడ్వాన్స్ టెక్నాలజీతో రూపొందించిన ఒక పరికరం, ఒక యాప్. మన మామూలుగా ఆండ్రాయిడ్ ఫోన్లో కానీ ఇతర మనకు అడ్వాన్స్ ఫోన్లో దేనిలో కూడా మనం సి విజిల్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. చేయగానే మన వ్యక్తిగత వివరాలు అడుగుతుంది, యాప్ డౌన్లోడ్ అవుతుంది. కాగానే దానిలో మన కో ఒక యూనిక్ కోడ్ నెంబర్ వస్తుంది మనకి. దాని ద్వారా ఎన్నికల సమయంలో మాత్రమే పనిచేస్తుంది. ఎన్నికల సమయంలో ఏ రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నాయో, లేకుంటే ఎక్కడ దేశంలో ఏ ప్రాంతానికి ఎన్నికలు జరుగుతున్నాయో అక్కడే ఉపయోగించవచ్చు. అంటే ప్రత్యక్షంగా మనం ఉన్న ప్లేస్ను జీపీఎస్కు అను అనుసంధానం చేసుకొని మనం దాన్ని ఉపయోగించుకోవచ్చు. అంటే ఎన్నికల మోడ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటారు, ఎంసీసీ అంటారు. దానిలో నాలుగైదు రకాల ఉల్లంఘనలు ఉంటాయి. ఒకటేమో పౌరులను ప్రలోభ పెట్టడానికి పెట్టడానికి వాచ్లో, వాల్ క్లాక్స్, డబ్బు, మద్యం ఏదైనా సరే ప్రలోభ పెట్టడానికి పంచే తాయిలాలు ఒకటి.
అట్లాగే ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత కూడా ప్రచారం చేయడం. ఉదాహరణ, రాత్రి పది గంటలకు ఎన్నికల ప్రచారం ముగించాలి, ఉదయం ఆరు నుంచి రాత్రి పది దాకా. పది తర్వాత ఎవరైనా రాజకీయ పార్టీలు కానీ, ప్రముఖులు కానీ, నాయకులు కానీ ఎన్నికల ప్రచార సభలు నిర్వహిస్తున్నారనుకోండి, అప్పుడు కూడా దాని టైం రికార్డ్ అవుతుంది కనుక ఆ ఫిర్యాదు కూడా చేయొచ్చు. అంటే నేరం జరుగుతున్న క్రమంలో ఆ నేరాన్ని ప్రత్యక్షంగా రెండు నిమిషాలకు మించకుండా ఒక వీడియో తీసి కానీ ఫోటోలు కానీ వాటిని వెంటనే అప్లోడ్ చేయొచ్చు. అంటే నేరం జరుగుతున్న క్రమంలోనే ఇది రికార్డు చేయబడుతుంది కనుక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకు అక్కడ చేరడమే కాకుండా దాని నుంచి రెస్పాన్స్ కూడా మనకు వస్తుంది. వంద నిమిషాల నిడి లోపట్నే ఎన్నికల అధికారులు ఆ సివిల్ యాప్ ద్వారా వచ్చిన ఫిర్యాదులను అటెండ్ అటెంప్ట్ చేస్తారు. ఉదాహరణకు ఎక్కడో మారుమూల అడవిలో జరిగింది, అయినా సరే వంద నిమిషాలు పెట్టుకున్నారు వాళ్ళు. అంటే ఎన్నికల commission of election commission of ఇండియాకి దేశవ్యాప్తంగా ఉన్న నెట్వర్క్లో భాగంగా సివిజిల్ యాప్లో ఫిర్యాదు నమోదు కాగానే అది అన్ని స్థాయిలకి వెళ్ళిపోతుంది, కేంద్ర ఢిల్లీ కూడా చేరిపోతుంది. కనుక వెంటనే సంబంధిత అధికారులను, సంబంధిత దగ్గరగా ఉన్న ఫీల్డ్ ఆఫీసర్లను, ఎన్నికల కమిషన్కి సంబంధించిన అధికారులను అప్రమత్తం చేస్తుంది. వెంటనే వాళ్ళు ఆ ప్లేస్కు చేరడానికి చేరడానికి వారికి వారికి వెంటనే వెసులుబాటు లభిస్తుంది. ఉదాహరణకు సివిల్ యాప్ విజిల్ యాప్లో డబ్బులు పంచుతున్న సీన్ ఉందనుకోండి, మనం రికార్డ్ చేసేటప్పుడు జీపీఎస్ను మనం మొట్టమొదటి ఆన్ చేసుకోవాలి. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మన వివరాలు పోతాయి, కానీ మన వివరాలు రహస్యంగా ఉంచడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. బహిర్గతం చేయమంటే చేస్తారు వాళ్ళు, వాళ్ళు మనకు పంపుతారు. అంటే మీరు ఇచ్చిన ఫిర్యాదు మాకు ముట్టింది, మేము గమనిస్తున్నాం, వీలైన తొందరలో అక్కడ చేరుకుంటామని పంపుతారు. పంపిన తర్వాత ఫర్దర్ ఏం జరిగిందో కూడా మనకి ఎప్పటికప్పుడు ఆ సివిల్ యాప్ ద్వారా మన క్రియాశీల పౌరులు పౌరులు తెలుసుకోవచ్చు. ఒకటి, ఇందులో ఈ సివిజిల్ యాప్ వాడడంలో చాలా కొన్ని మెలకువలు తీసుకోవాలి. ఉదాహరణకు రహస్యంగా చేసే పనులు కనుక రహస్యంగానే మనం వాటిని రికార్డ్ చేయాల్సి ఉంటుంది, ఫోటోలు తీయాల్సి ఉంటుంది. వాటిని పం పంపేటప్పుడు జాగ్రత్తగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపలనే పంపాలి. అంటే నేరం జరుగుతున్న క్రమంని పంపితే బెస్ట్, ఎందుకంటే జరిగిన తర్వాత పంపితే మనకు తర్వాత గతజల సేతు బంధనం అవుతుంది కనుక దాన్ని సమర్థవంతంగా వాళ్ళు అరికట్టలేరు కనుక ఒకటి. రెండోది ఏంటంటే ఇక్కడ మన క్రియాశీల పౌరులుగా మనకు ఈ ఎన్నికల అక్రమాల గురించి ఫిర్యాదు చేయడం వల్ల అక్కడ ఆ అక్రమాలు జరగకుండా అప్పటికప్పుడు నిరోధించడానికి వీలుంటుంది, నెంబర్ వన్. రెండోది, ఒక్కోసారి క్రియాశీల పౌరుల పేరు మీద కొందరు ఏం చేస్తున్నారంటే అధికారులను పక్కదారి పట్టించడానికి కూడా ఈ ఫిర్యాదులను వాడుకున్న సందర్భాన్ని మనం చూసినాం. ఒక వాడకట్టులో డబ్బులు పంచుతుంటారు, మిగతా చోట ఏదో మామూలుగా దగ్గర వాళ్ళు ఒక వీడియో తీసి పంపిస్తారు, ఫేక్ వీడియో. అప్పుడేమవుతుందంటే ఆటోమేటిక్గా అధికారుల దృష్టి అంతా ఇంకో దిక్కుపోతుంది. దృష్టి మరల్చి కూడా ఈ డబ్బులు పంచే ఉపాయం కూడా చేశారు. అందుకని నేను శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నాను.
అట్లాగే రాజకీయ పార్టీలు పరస్పరం ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ఫేక్ వీడియోలు పెట్టడానికి కూడా ఇందులో వీలు లేదు, నైంటీ నైన్ పర్సెంట్ వీలు లేదు. అట్లా కూడా అధికారులను తప్పుదారి పట్టే అవకాశం ఉన్నది. దీన్ని మనం అప్రమత్తతో ఉండాలి. మూడోది ఏంటంటే అధికారులు స్పందించిన తర్వాత కూడా ఒక్కోసారి అక్కడికి అప్పటికే అది అయిపోతుంది, వెళ్ళిపోతారు. కానీ పంచింది మాత్రం నిజం కదా. ఒకళ్ళు డబ్బులు పంచింది అనుకోండి, లేకుంటే జెండాలు ఉదాహరణకు పబ్లిక్ ప్లేసెస్లో పబ్లిక్ స్తంభాలకు కానీ ఇతరత్ర కట్టొద్దు. కట్టిందనుకోండి పర్మనెంట్గా మనకు వీడియో అయితే ఉంటుంది కదా. అంటే ఆ రకంగా ఈ వీడియోలు తీసి లేకుంటే ఫోటోలు తీసి వెంటనే పైకి పంపడం వల్ల ఎన్నికల అక్రమాలను నిరోధించడానికి పౌరులకు లభించిన మంచి ఆయుధంగా దీన్ని భావించవచ్చు. ఈ ఆయుధాన్ని వినియోగించే క్రమంలో కొన్ని జాగ్రత్తలు మనం పాటించాల్సి ఉంటుంది. ఇంతకుముందు చెప్పాను, విజిల్ సి విజిల్ యాప్ను ఉపయోగించడం తీసుకు మనకు దాన్ని డౌన్లోడ్ చేసుకోవడం ఎంత ముఖ్యమో దాన్ని వాడడం కూడా అంతే ముఖ్యం. కనుక వివిధ స్వచ్ఛంద సంస్థల ద్వారా మేము దీన్ని ప్రచారం చేస్తున్నాం. దాంతోపాటు అధికారుల బాధ్యత కూడా ఏంటంటే ఎంసీసీ ఉల్లంఘనలు జరగకుండా క్రియాశీల పౌరులకు ఈ ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా వరకు అధికారులకు వాళ్ళు మాత్రం శిక్షణ ఇచ్చుకుంటున్నారు, అధికారులు అందరూ డ్యూటీలో ఉంటారు. సి విజిల్ యాప్ కూడా ఒక అధికారికి అవగాహన లేకున్నా వచ్చినా డైరెక్ట్గా ఫిర్యాదు వెళ్ళిపోతుంది. దాని మీద స్పందన కింది స్థాయి అధికారులు తీసుకోకపోతే పై స్థాయి నుంచి గమనిస్తున్నారు కనుక, అంటే కెమెరా కళ్ళు అంతటా ఉంటున్నాయి కదా సి విజిల్ యాప్లో అన్ని స్థాయిల్లో ఈ అధికారులు చూస్తారు కనుక వెంటనే కింది స్థాయి అధికారిని అప్రమత్తం చేస్తారు. అల విధుల్లో అలసత్వం ఉంటే వారి మీద చర్య కూడా తీసుకుంటారు. అది మనం గమనించాలి. అంటే ఇది చాలా మంచి యాప్. దీన్ని ఉపయోగించుకోవడంలో నేను నాలుగైదు అక్రమాలను నిరోధించవచ్చు. ఒకటి, ఎన్నికల్లో తాయిలాలు డబ్బులు పంచడం, మద్యం పంచడం అరికట్టవచ్చు. రెండోది, మనకు ప్రభుత్వ స్థలాలు ఉపయోగించుకొని బహిరంగ సభలు కానీ, లేకుంటే ప్రభుత్వ గెస్ట్ హౌజులలో నాయకులు బస చేయడం కానీ, లేకపోతే ఎన్నికలు జరుగుతున్న సమయంలో అధికార దుర్వినియోగం కానీ, అంటే ఉదాహరణకు మనకు ప్రభుత్వ వాహనాన్ని వాడడం కానీ, ప్రభుత్వ ఆఫీసులను వాటిని వాడుకొని ఎన్నికల ప్రచారం నిర్వహించడం కానీ ఇట్లా చేయొచ్చు. నేను చెప్పిన సమయ సమయం మించిపోయిన తర్వాత ఎన్నికల ప్రచారం చేయడం కానీ, మనకు model code of conduct code of కండక్ట్లో ఇవన్నీ వస్తాయి. మనకు డబ్బులు చేతులు మారడం కానీ, అట్లానే ఎక్కడైనా డబ్బులు కట్టలు పెట్టుకొని ఒక వ్యాన్ వెళ్ళిపోతుంది అనుకోండి, అటువంటప్పుడు కూడా ఆ వెహికల్ నెంబర్ ఫోటో తీయడం కానీ ఇట్లాంటివన్నీ కూడా మనం చేయొచ్చు. అట్లాగే దౌర్జన్యాలు వీటి కూడా, అంటే ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు ఒకరి మీద ఒకరు దౌర్జన్యం చేసుకుంటారు. దౌర్జన్యకరణ సంఘటనలను కూడా మనకు వీడియో తీసి అప్పటికప్పుడు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనం అప్లోడ్ చేసేటప్పుడు జీపీఎస్ ఆన్ చేసుకుంటే అది జీ మనకు అక్షాంశాలు రేఖాంశాల మీద అది నేరం ఎక్కడ జరుగుతుంది, మోడల్ కోడ్ కోడ్.